B S Ramulu, B C commission మాజీ చైర్మన్, నూట ఇరవై పుస్తకాల దాకా అచ్చు చేశాను. రచయితగా, తత్వవేత్తగా వందలాది సభల్లో మాట్లాడేవాడిని. ఇప్పుడు ఇందిరా పార్క్ సమీపంలోని ఎన్టీఆర్ స్టేడియం హైదరాబాద్లో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి hyderabadBookFair పుస్తక మేళ జరుగుతున్నది. ఈ పుస్తకాల దానిలో సుమారుగా నాలుగు వందల షాపులు ఇక్కడికి వస్తున్నాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మరాఠీ తదితర భాషల పుస్తకాలు ఉంటాయి. మనిషి పుస్తకాల చేత రూపొందించబడుతున్నాడు. ఒకటో తరగతి నుంచి మనము డాక్టరేట్ దాకా పుస్తకాలే చదువుతున్నాము. జ్ఞానం అనేది పుస్తకాలు తరతరాలుగా సాధించినటువంటి జ్ఞానాన్ని మనం పుస్తకాలలో రికార్డు చేసుకుంటున్నాము. పూర్వకాలంలో మనం తాటాకుల మీద, రాగిరేకుల మీద, రాళ్ళ మీద రాసేవారు. ఇప్పుడు కంప్యూటర్లు వచ్చినాయి, పుస్తకాలు వచ్చినాయి. తప్పనిసరిగా అందరూ విద్యావంతులైన వాళ్ళంతా పిల్లలు, పాఠశాల, కళాశాల, యూనివర్సిటీ విద్యార్థి విద్యార్థిని విద్యార్థులు ఈ బుక్ షాప్ని, ఈ బుక్ ఫేర్ని అందరూ దర్శించాలి. ఆ పుస్తకాలు తప్పనిసరిగా తమ ఆసక్తి కలిగినటువంటి పుస్తకాలు కొనుక్కోవాలి. అన్ని షాపులని ఇక్కడ దాకా చూసాము, సరిపోయింది, కాలు లాగుతున్నాయని చెప్పి అన అనడం కాకుండా అన్ని షాపులను తిరిగితే ఆ వైవిధ్యపూరితమైనటువంటి పుస్తకాలు అన్నీ తెలుస్తాయి. ఇన్ని రకాల సబ్జెక్టులు రాస్తున్నారని ఒక గొప్ప ఉత్తేజం కలుగుతుంది. ఆ పుస్తకాలను చూడడమే ఒక ఆనందము, ఒక విజ్ఞానం. అందువల్ల అన్ని పుస్తకాలు చూడాలని, అన్ని షాపులు తిరగాలని, ఎందుకంటే అందరూ మనం వచ్చి చూస్తామని చెప్పేసి ఆశతో పెడతారు. కొన్ని దూరం అవుతాయి, కొన్ని దగ్గరుంటాయి. ఆ దూరపు షాపులను కూడా తప్పనిసరి చూడాలి, తప్పనిసరి తిరిగేయండి. మీకు నచ్చిన పుస్తకాలని తిరిగేసి ఆ తర్వాత నచ్చితే తీసుకోండి. ముందు మీరు ఆ పుస్తకాలు చదవడం ద్వారా ఎదుగుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు రోజు ఒక యాభై వేల మంది చూడడం కోసం వస్తున్నారు. ఈసారి ప్రతిరోజు ఒక లక్ష మంది రావాలని చెప్పేసి నిర్వాహకులు యాకూబు గారు, అధ్యక్షులు కోరుతున్నారు. తప్పనిసరిగా ఈసారి పుస్తకావిష్కరణలు ఉంటాయి, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అందరూ రావాల్సిందిగా నేను తెలుగు ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. B BS Ramulu, B C commission మాజీ చైర్మన్.